ఆర్యుల రాకకు పూర్వం కనీసం వెయ్యి సంవత్సరాల పూర్వం సింధు నది లోయలోను, పశ్చిమ ఆసియాలోని మెసపటోమియాలోనూ కూడా నాగరికతలున్నాయి. సింధు నాగరికత కేంద్రాలైన హరప్పా, మొహంజదారోలు అప్పటికే పట్టణ నాగరికతలు. తరువాత వచ్చిన ఆర్య నాగరికత పశుపోషక సంచార నాగరికత కాబట్టి వారు వీరు ఒకరేనని దబాయించడానికి వీల్లేదు. హరప్పా వాసుల లిపిని ఇప్పటిదాకా ఎవరూ చదవలేకపోయారు. కానీ దాన్ని ఆర్య భాషగా భావించి చదివే ప్రయత్నాల కంటే ద్రవిడ భాషగా భావించి చదివే ప్రయత్నాలే కొంత ఎక్కువ సంతృప్తినివ్వగలుగుతున్నాయని రొమిలా థాపర్ అంటారు. మొత్తానికి ఆర్యులు అనేది ఒక జాతి కాదు, అది భాషా సంస్కృతులను సూచించే మాట. ఆ భాషా సంస్కృతులు కలిగిన ప్రజల భౌతిక వలసల వల్ల కావచ్చు, లేక ఇతర రూపాల్లో జరిగిన వ్యాప్తి వల్ల కావచ్చు. ఇవి రెండు జరిగాయి, కానీ ఏది ప్రధానమనేది వివాదాస్పదంగా ఉంది. ఈ ఆర్య అంశ క్రీస్తు పూర్వం పదిహేను వందల ప్రాంతంలో సింధు నది ప్రాంతానికి చేరింది. సంస్కృత భాష, దానితో సన్నిహితంగా ముడిపడిన కర్మకాండ, పౌరోహిత్య ప్రాముఖ్యం, పశుపోషక జీవన విధానం దీని లక్షణాలు. అప్పటికే అనేక ఆర్యేతర భాషా సంస్కృతులు ఇక్కడ స్థిరపడి ఉన్నాయి. ఆ భాషలు సంస్కృతంలాగా ఇండో యూరోపియన్ భాష కుటుంబానికి చెందినవి కావు. ఆ సంస్కృతి వైదికం కాదు. ఆ భాషలు ద్రవిడ పూర్వ భాషా కుటుంబానికి, టిబెటో బర్మన్ భాషా కుటుంబానికి, ఆస్ట్రో ఏషియాటిక్ భాషా కుటుంబానికి చెందినవి. ప్రాదేశికతను బట్టి మన తన నిర్ణయించేటట్టయితే ఈ ఆర్యేతర భాషలు, ఈ అవైదిక సంస్కృతే మనవి. ఆర్య భాషా సంస్కృతులు, వాటి నుండి ఆవిర్భవించిన హైందవం పరాయివి.